ఓం శ్రీ మాత్రే నమః. అర్కమూలేన కుర్విత హనుమత్ ప్రతిమాన్ సుధిః యః కరోతి నరో భక్త్యా పూజాం శక్త్యాం హనుమంతః నా శస్త్ర భయమాప్నోతి భయం వ్యాప్యాంతరిక్షజం పుత్ర పౌత్రాది సహిత సర్వ సౌఖ్యమావాప్నుయాత్. ఏం చెప్తున్నారు ఈ శ్లోకంలో అంటే, అర్కమూలేన అంటే తెల్ల జిల్లేడు యొక్క మూలముతో ఆంజనేయమూర్తిని తయారు చేసి అంటే విగ్రహంగా చెక్కి దానిని నిరంతరం పూజించినట్లయితే వాళ్ళకి ఆయుధాల వల్ల ఏ ప్రమాదం జరగదు. అలాగే ఉపద్రవాలు ఉత్పాతాలు అతనికి ఎదురు కావు. పుత్ర పౌత్రాది సంపదతో అన్ని సౌఖ్యములు పొందుతాడని ఉమాసహిత అనే మంత్రశాస్త్రంలో సాక్షాత్తు శివుడు చెప్పినటువంటి మాట ఇది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహదోషాలకి పరిష్కారం చెప్తూ శనివారం పూట ఈ శ్వేతార్కంతో ఉన్న హనుమంతునికి సింధూరంతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో ఆ సింధూరాన్ని గాని ధారణ చేసినట్లయితే ఎలాంటి శని దోషాలైనా పోతాయని చెప్తున్నారు.